తతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి వితరా అనేకమైనటువంటి శాస్త్రాలను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదే తస్స నిssrతే వానీ జన్హుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాపరంగితాక్షీం పరంగితాక్షీం దృతపాశాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రేమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయా అంటే చేసేస్తున్నారు అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణకూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నామో ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు అమ్మవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం మిథున లగ్నము మిథున్ రాసి మిథునం వారికి ముఖ్యంగా పర్సనల్ చాటు కానీ మ్యారేజ్ మ్యాచింగ్ చూసుకునేటప్పుడు కానీ రాసి ఓన్లీ మనస్కారకులు ఎంతవరకు కలుస్తారో అనేది చూసుకోవాలి బట్ లగ్నమే ప్రధానం గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మిథునం వారికి సర్వసాధారణంగా డియోల్ సైన్స్ అంటారు అంటే దిశ్వభావ లగ్నాలకి సప్తమాధిపతి బాధకుడు బాధకుడు అయినందుకు మరి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అంటే వివాహము అనుకునేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో కొంచెం అబ్బాయి ఇప్పుడు చేసుకోవాలా అవసరమా ఆ తత్వంలో వెళ్తూ ఉంటుంది అలా కాకుండా సప్తమంలో ఇంకా కాస్త శనికేతులు కూడా కలిసి ఉండి లేదా సప్తమాధిపతి గురువు వెళ్ళి ఎందుకంటే మిథున లగ్నానికి సప్తమాధిపతి గురువు అవుతాడు ఆ గురువెళ్ళి పాపగ్రహ సంబంధంతో కలిసి ఉండి లేనట్లయితే వైరాగ్య సంబంధ గ్రహాలతో కలిసి ఉంటే ఇంకొంచెం ఎక్కువ వైరాగ్యం వస్తుంది సహజంగానే బాధకుడు వెళ్ళి ఇంకొంచెం పాడయ్యాడు అప్పుడేమొద్ది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఒక వ్యక్తి ముందే అతనికి హోంవర్క్ చేయడం ఇష్టం లేదనుకుందాం దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రా ఇచ్చారు హోంవర్క్ అప్పుడే అలా ఉండేది పరిస్థితి అట్లాగే సప్తమ స్థానంలో సప్తమ స్థానాధిపతి బాధకుడు కాబట్టి ప్రధానంగా మీరు వివాహానికి ముందు కాస్త శనగలు దానంగా ఇస్తూ ఉంటే లేదా గురువు ఏ గ్రహాలతో పాడవుతాడో సర్వసాధారణంగా శనితో కానీ నీచిపడినటువంటి గ్రహాలతో కానీ ఒక్కోసారి సప్తమాధిపతి అష్టమంలో నీచి పొందుతాడు అలా జరిగినప్పుడు ఇబ్బంది అనేటువంటిది వస్తుంది అయితే ఇక్కడ ఎప్పుడైనా సప్తమాధిపతి అష్టమంలో ఉండి నీచపడినప్పుడు ఆ నీచపడిన రాస్యాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి నీచపడినటువంటి రాస్యాధిపతి అంటే గురువు వెళ్ళి మకరంలో నీచపడ్డాడు అప్పుడు ఆ రహస్యాధిపతి కనుక బాగున్నాడు అనుకోండి అప్పుడు మళ్ళీ ఆ నీచం అనేటువంటిది కొంతవరకు ఎఫెక్ట్ తగ్గుతుంది ఇది పర్టికులర్గా చూసుకోవాలి అయితే మీకు పంచమ స్థానాధిపతి వివాహం తర్వాత కారకుడు శుక్రుడు అవుతాడు మీ మిథున లగ్నానికి శుక్రుడు బాగున్నాడు అంటే ఇక్కడ జరిగేటువంటిది ఏంటంటే మీరు విదేశాలకి వెళ్ళాలని ప్రయత్నం చేసేటువంటి వారికి సంతానం కలిగినప్పటి నుంచి విదేశీ ప్రయాణాలు జరుగుతాయి మిథున్ లగ్నం వారికి వివాహం చేసుకున్నప్పుడు అయితే వివాహం తర్వాత ఉండేటువంటి జీవితాన్ని సంతానాన్ని ఈ రెండింటినీ చూపించేటువంటిది శుక్రుడు కాబట్టి అవతల వాళ్ళ పర్సనల్ చాట్లో కూడా ఈ ఫిఫ్త్ లాడ్ ట్వెల్త్ లాడ్ ఒక్కోసారి సమ్టైమ్స్ ఒకటే అవుతాయి ఎలాగా ధనర్ లగ్నాన్ని కూడా ఫిఫ్త్ లాడ్ ట్వెల్త్ లాడ్ ఒకటే మిథున లగ్నాన్ని కూడా ఫిఫ్త్ లాడ్ ట్వెల్త్ లాడ్ ఒకరే అవుతారు ఇలా ఒక్కరే అయినప్పుడు ఏమవుతుందంటే బాగుంది అనుకోండి ఆ ప్లానెట్ సంతానం విదేశాలకు వెళ్ళడం సంతానం పొందిన తర్వాత మీరు విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది అందులో పర్టికులర్గా మీకు శని చంద్ర రాహు కానీ రాహు కానీ కాంబినేషన్ ఉన్నట్లయితే మరి ఈ శుక్రుడు కనుక పాడయ్యాడు లవ్ కూడా అండి గుర్తుపెట్టుకోండి మిత్రుల జ్ఞాన శుక్రుడు సహజంగానే శుక్రుడు లవ్ కూడా సహజంగా పంచమాధిపతి అయ్యాడు ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ప్రేమానురాగాలు తగ్గుతాయి మరి ప్రేమానురాగాలు తగ్గుతున్నాయి అప్పుడు ఏం చేయాలి శుక్ర సంబంధించిన దానం ఇవ్వడం తెల్లటి గోవు మీకు దగ్గరలో గోషాలు ఉన్నట్లయితే దానికి తీపి చపాతీలు తినిపించడం కాస్త గరికతోని గణపతికి ఆరాధన చేయడము అమ్మవారి ఆరాధన చేయడం ఇవి చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఏమవుతుందంటే ఈ హార్మోనియల్ అంటే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఒక ప్రేమానురాగాలు ఇవన్నీ కూడా చక్కగా ముందుకు కదలడం జరుగుతుంది మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది అంటే అలాగా వారిద్దరికీ స సెట్ అయిందండి అయినా సరే గొడవ వస్తుంది అంటారు దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు వాళ్ళ పర్సనల్ చాట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చాట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి అది ఎట్లా తెలుసుకోవాలి పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాధిపతి మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు చేసుకుంటే దాని ఫలితం వస్తుంది అలాగే స్త్రీలకైతే కుజుడి మీద పాపగ్రహ సంబంధం రాకూడదు కుజుడికి కేంద్ర కోణాల్లోని ముఖ్యంగా కోణాల్లోని అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికీ అంటే ఇప్పుడు ఇద్దరికీ సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి అప్పుడు బాగుంటుంది అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకునేందుకు అప్పుడు ఏంటి యావరేజ్గా ఉంటుంది వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయే వరకు దీంతోపాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు చాలామంది సంబంధాలు ఉంటారు కానీ సెట్గా ఒక్కోసారి దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే స్త్రీలైతే గోవులకి దేశీవాళి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు గోవులు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్ బెల్లము తినిపించండి గోవులకి దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం సూత్ర శోభిత కందరాయ నమ లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాట గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరం కస్తా శివా స్వాధీన వల్లబాయ్ నమ సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్యనే అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం అంటే రవి ఉన్నాడు అనుకోండి గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు శనైతే నువ్వులు రాహు అయితే మినుములు అయితే ఉలవలు ఈ రకంగా దానం ఇవ్వచ్చు లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్య భగవాను ఆరాధించడం రవి అయితే చంద్రుడైతే అమ్మవారు శుక్రుడైన అమ్మవారిని చేసుకోవచ్చు గురువు అయితే దత్తాత్రేయుడు శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని రాహు దుర్గా కేతు వచ్చేసి గణపతిని ఈ రకంగా కూడా చేసుకోవచ్చు బుధుడు అయితే విష్ణువుని అంటే అది యాక్టివ్ అవుద్ది మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం ఏ సమయంలో చేసుకోకూడదు ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా ఇవి చూసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమా ప్రేమ